SV news స్వాగతం. దేవరకొండ పట్టణంలో మేదర మహేంద్ర సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ వెదురు దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవరకొండ శాసనసభ్యులు నేనావత్ బాలు నాయక్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రత్యేకంగా వెదురుతో అలంకరించిన వస్తువులను, వారు తయారు చేసిన వివిధ రకాల అల్లికలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలునాయక్ మాట్లాడుతూ వెదురుతో అల్లికలు చాలా ఉపయోగకరంగా ఉండేవని, ప్రస్తుతం ప్లాస్టిక్ వాడకం ఎక్కువగా ఉండడంతో వీటి ఆదరణ తగ్గిందని వారన్నారు. పర్యావరణానికి ఎటువంటి ఆటంకం కలిగించకుండా వెదురు అల్లికలు ఎంత దోహదపడతాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు జిల్లా ప్రచార కార్యదర్శి జొర్రిగల రామకృష్ణ, జిల్లా మహిళా అధ్యక్షురాలు జొర్రిగల విజయలక్ష్మి, దేవరకొండ పట్టణ మేదర మహేంద్ర సంఘం సభ్యులు బొమ్మిడి వెంకటయ్య, యలమల శ్రీనివాసులు, యలమల శ్రీధర్, యలమల కృష్ణశేఖర్ రెడ్డి, కోటేశ్వరరావు, బొమ్మరి శ్రీనివాసులు, శంకర్, చంద్రశేఖర్, వినయ్, యనమల గోపీచంద్, సాయికృష్ణ, దేవేందర్, యాదయ్య, వేమందర్ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం దిగ్విజయంగా చేసిన మన ఎమ్మెల్యే గారు మన పిల్లలు వచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, మరి మన జిల్లా ప్రచార కార్యదర్శి జొర్రిగల రామకృష్ణ గారు విచ్చేసిండు. అదేవిధంగా.
విలేకరులకు ప్రపంచ వెదురు దినోత్సవ శుభాకాంక్షలు. దేవరకొండ బాలనాయక్ గారు, మన సార్ గారు వచ్చిపోయిండు, ఎమ్మెల్యే సార్ గారు వచ్చిపోయిండు. ప్రపంచ వెదురు దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ప్లాస్టిక్ నిషేధించి మనం వెదురుని వాడాలని చెప్పి మనం కోరుతున్నాము. మన అనుకున్న పనులు మన సంఘ భవనం కూడా కట్టిస్తాను ఎమ్మెల్యే గారు చెప్పిండు. ఆ సంఘ భవనాన్ని కూడా ఇప్పుడు హామీ ఇచ్చి చేయడం జరిగింది. ఇది ఒక ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు చెప్తున్నాము.
దేవరకొండ పట్టణ మన మేదరి మహేంద్ర బంధువులందరికీ వెదురు దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ ధన్యవాదాలు. మన దేవరకొండ పట్టణానికి ఇక్కడ వెదురు దినోత్సవం జరుపుకుంటున్నందుకు అందులో బాలునాయక్ గారు, ఎమ్మెల్యే గారు రావడం చాలా సంతోషకరమైన విషయం. అందులో మా కోరికలన్నీ తీర్చడం ఇంకా సంతోషమైన విషయం. ప్రతి సంవత్సరం ఇట్లనే దేవరకొండ దేవరకొండ పట్టణంలో జరుపుకుంటామని కోరుకుంటూ విజయ మహిళా అధ్యక్షురాలుగా మాట్లాడుతున్నాను. ప్లాస్టిక్ నిషేధం అయ్యి మా వెదురు బుట్టలు కానీ చాట్లు కానీ మేము వెనక నుండి మా పెద్దలు కష్టపడి చేస్తుండ్రు, దానికి ఫలితం లేకుండా పోతుంది. ప్లాస్టిక్ ఎక్కువ నడవడం మా వెదురు మొత్తం తక్కువైపోయింది. మా వెదురు నాణ్యమైన వస్తువు, ఆ నాణ్యమైన వస్తువు కరెక్ట్గా పోవాలని పెద్దలను కోరు.
ఈరోజు ప్రపంచ ఎదురు దినోత్సవం సందర్భంగా మన మేదర్ మహేంద్ర సభ్యులందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరు నాకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఎదురు దినోత్సవం అంటే మేదరులకు పుట్టినరోజు, మన పుట్టినప్పుడు ఎదురు మాతో పాటు పుట్టింది, ఎదురుకు మేము పుట్టినాము, ఆ భగవంతుడు ఇచ్చినది ఎదురుతోటే మేము పుట్ట జీవనం జరుపుకుంటున్నాం. వస్తు వస్తువులు చేస్తూ చాటలు కానీ గంపలు కానీ తట్టలు కానీ కట్టెలు కానీ ప్రతి దానికి సచ్చిన కాంచి బతికిన వరకు, పుట్టిన కాంచి సచ్చిన వరకు కూడా ఈ కట్టెలతోటే వ్యవహారం చేసుకుంటూ మా పొట్ట జీవనం జరుపుతూ పెద్దల ఆనాడు నుంచి ఈనాడు వరకు జరుగుతున్న ఎదురు ఎదురుతోటి చేసుకున్న దుస్తులకు ఈరోజు ప్లాస్టిక్ రావడం వల్ల పొల్యూషన్ అయినా సరే కానీ మేము ఈ ప్లాస్టిక్కి అలవాటు పడతామని ప్రజలు చాలా వరకు ముందుకు జరుగుతున్నారు. అలాంటప్పుడు ఆ రోజు చాటలు కానీ కళ్ళలలో కానీ చాటలు కానీ బియ్యం కానీ చేరుకుంటే పొల్యూషన్ లేకుండా, రోగాలు రాకుండా, నొప్పులు రాకుండా, ఇబ్బందులు లేకుండా ఎన్నో సమస్యలుగా ఈ ఎదురు బియ్యం ఎదురు చాటలో బియ్యం చేరుకుని తింటే ఎంతో ఆనందం అయిన పరిస్థితి కనిపించింది. ఈరోజు ప్లాస్టిక్ వస్తువులలో కానీ ప్లాస్టిక్ దుస్తులలో కానీ తీసుకపోతే పొల్యూషన్ అయ్యి ఇబ్బంది పడి ఇప్పుడు అలాంటి వ్యాధులు రావడం కూడా ప్లాస్టిక్ ద్వారా జరుగుతుంది. ఈరోజు అదే విధంగా మేము ఎదురు దినోత్సవం ఎందుకు చేసుకుంటున్నామంటే ఇలాంటివి ప్లాస్టిక్ని దూరం ఎదురు దూరంగా పంపించాలి, ఎదురుని ముందుకు రావాలి, ఎదురుతోటి ఉన్న వస్తువులన్నీ మాకు మొత్తానికి దీంతో పుట్ట జీవనం జరుపుకునే మా వస్తువులన్నీ మొత్తానికి ఎగిపడేసి ఎదురు ప్లాస్టిక్ ముందుకు వెళ్ళిపోతున్నారు. దీని వల్ల వలన ప్లాస్టిక్ను దూరం చేయాలని మా ఎదురుతోటి మరి ప్రపంచ
మీ భవన నిర్మాణంలో పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టేటువంటి బాధ్యత ఉందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్లు అడుగుతున్నారు మీరు, అర్హులైనటువంటి వాళ్ళు మీరు లిస్ట్ ఇవ్వండి, అందులో మేము వెరిఫై చేస్తాం. ఇప్పుడు అందులో ఏముందంటే L one L two L three అని ఉన్నాయి. ఆ ఎల్ వన్లో ఉన్నటువంటి వాళ్ళు నిజమైన అర్హులు ఎవడని ఉంటే తప్పకుండా వాళ్ళ స్థలం కలిగి ఉండాలి. ఆ లిస్ట్లో పేరు ఉంటే డెఫినెట్గా నేను ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాను.
చింతపల్లి మండలి కూడా సార్, చింతపల్లి మండలి కూడా వర్తించాలి.
అందరికి వర్తిస్తుంది. ఇందిరా కూడా ఎక్కడైనా ఇస్తాను
సార్, మీరు టైం కేటాయించుకొని వచ్చినందుకు.
కానీ నా నా కమ్యూ కమ్యూనిటీ హాల్ నేను.
మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న చెప్తే మరి ఎమ్మెల్యే గారిని కలిసి వినతి పత్రం ఇస్తే మన మాటని అభినందిస్తూ వచ్చి ఈ క్రమ కార్యక్రమాన్ని జయప్రదం చేసిండు. అదేవిధంగా మరి మనకు చాలా బీసీ వెనుకబడ్డ ఏ బీసీ మేదర ఏ గ్రూప్ మనకైనా మనకు గవర్నమెంట్ నుంచి సంక్షేమ పథకాలు అందుతా లేవు. అదేవిధంగా మనకు ఈ గవర్నమెంట్ ప్రతి ఒక్కరూ మనం పెద్ద సభ ఏర్పాటు చేసి జిల్లా కలెక్టర్ గారు ఒక ధర్నా కార్యక్రమం చేసి మనం ఈ వెదురులకు హక్కులని పోరాడి కాపాడుకోవాలనే అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా అర్హులైన ఇళ్ల స్థలాలు ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. మన సంఘ భవనం నిర్మాణం గురించి పది లక్షలు ఎమ్మెల్యే గారికి డిమాండ్ చేశాము. అదేవిధంగా అవి కల్పించి మనం చాలా పోరాడి తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అర్హులైన వృద్ధులకు పింఛన్లు ఇవ్వాలి. మనకు స్కూటీలు చాటలు గంపలు ఊర్లో తిరిగి అమ్ముకునేందుకు స్కూటీలు ఇవ్వాలి. అది కలెక్టర్ గారిని నిర్పత్రం ఇచ్చి దాన్ని సద్వినియోగం చేయాలి. అదేవిధంగా ఐదు ఎకరాల భూమి ఇచ్చి మనకు ప్రకృతి మరి చెట్లు పెంచే కార్యక్రమం మనం గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ప్రభుత్వానికి ఎంత చెప్పినా కానీ చేయనే పెడతలేరు. అదేవిధంగా మనకు వెదురు చాటలు గుట్టలు తయారు చేసుకునే నాణ్యమైన వెదురు దొరకలేదు. ఆ ఆ వెదురు మొత్తం ఆంధ్రకు భద్రాచలం డివిజన్ ఆంధ్రకు పోయి మనకు ఈ వెదురు మొత్తమే తగ్గిపోతుంది.